హాయ్ ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ మేమైతే పొలం దగ్గరికి వచ్చామండి. చూడండి, ఇది ఏం పొలం అనుకుంటున్నారు? చూడండి, ఇది ఆకు మీకు గుర్తుంది, ఐడియా ఉందండి? ఒకసారి చూడండి ఏం ఆకు ఉందో. మేమైతే ఇదైతే ఆకండి, మీకు తెలిసే ఉంటది. ఆకు చాలా మంచిదండి, ఇది మునగాకండి. ఇది చూడండి, మొత్తం పొలంకి అయితే వచ్చాం కదా, మునగాకు కోసుకుందామని కోస్తున్నాము. ఈరోజు సండే కదండి, మా అబ్బాయికి స్కూల్ కూడా లేదు కదా ఈరోజు, అందుకనేసి ఇట్లా సరదాగా అనేసి పొలం దగ్గరికి వచ్చాం. పొలం అయితే మాది కాదండి, మేము వేరే వాళ్ళ పొలం దగ్గరికి వచ్చాము. మునగాకు కోసుకుందాం, మునగాకు అయితే ఉందండి చేను పొలంలో, అందుకని కోసుకుందామని, కొంచెం మంచిగా ఉంటది మా అమ్మ చెప్తే మంచిగా ఉంటదండి అనేసి అంటే, మునగాకు కోసుకుందాంలేమ్మా కొంచెం బాగుంటది మంచిది, మునగాకు కోసుకుంటే థైరాయిడ్ మా అమ్మకి థైరాయిడ్ ఉందండి, అందుకని థైరాయిడ్ ఉంది కాబట్టి కొంచెం మునగాకు కోసుకుందాంలేమ్మా అంటే కోసుకుంటున్నాము.
బాబా ఇది ఓకేనా? ఇది వద్దా?
కొంచెం ఎక్కువే కోసానమ్మా,
ఆ.
ఎందుకంటే మళ్ళీ చూడడానికి ఇది తక్కువ అనిపిస్తుంది. చూడండి, మా ఇది ఎక్కువ మనకైతే ఆకు కోసుకుంటప్పుడు ఎక్కువ అనిపిస్తుంది, కోసుకుంటప్పుడు ఇంటికి పోయి అంతా ఇది ఒలిస్తే కొద్దిగా అనిపిస్తుంది, అందుకని కొంచెం ఎక్కువే కోసుకుంటున్నాము. నువ్వు కోస్తున్నావు నాన్న?
కోస్తున్నా మా అమ్మమ్మ టీచర్.
అమ్మమ్మకి ఇచ్చినావా? కొంచెం లైట్ కోయి, నువ్వు కూడా వచ్చినట్లు నీకు కూడా అలవాటు అయింది కదా ఏది కోస్తే ఎట్లా ఉంటుంది అనేసి,
అదే మమ్మీ.
పిల్లలకు కూడా తెలియాలి కదా అండి, అందుకని మా అబ్బాయి చెప్తున్నాము, కొంచెం నీకు కూడా చూడు నాన్న ఎట్లా అది కోస్తుంది, ఏం ఎట్లుండేది అనేది ఇప్పుడు చూపిస్తే కదండి పిల్లలకు తెలిసేది. ఇట్లా కొంచెం గ్రీన్ కలర్ అంటే కొంచెం ముదిరిపోయింది, కానీ గ్రీన్గా ఉండేది కోసుకుంటున్నాము. మునగాకు ఫ్రై అయితే చాలా బాగుంటుంది. ఫ్రై చేసుకుందామా?
ఆ.
ఫ్రై జొన్న రొట్టె అట్లా చేసుకుంటే చాలా బాగుంటుంది. జొన్న రొట్టెలో చపాతి బాగుంటుంది. చూద్దాం ఏది చేద్దామో, మనం ఇంటికి పోయినాక నేను ఆలోచించి చేస్తాం. ఒట్టిదే తింటామో ఏమో తెలియదండి, ఒట్టిది కూడా చాలా బాగుంటుంది అసలు చేసుకో.
ఇది అమ్మకరం.
చూడండి, ఇదైతే మనం ఇప్పుడు కోసుకొని ఇంటికి పోతాం కదా, ఇవి తడి బట్ట తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసి ఆ చల్లదనానికి మొత్తం ఊడొస్తుంది అండి ఈ ఆకులంతా రెక్కలు, చాలా బాగుంటుంది. తొందరగా స్పీడ్గా వచ్చేస్తుంది. ఇట్లయితే మనకు రాదు అసలు, పుల్లలు అట్లనే ఉండిపోతుంది. అందుకనేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ గంట అట్లా పెట్టుకొని, లేదా నైట్ నైట్ పెట్టుకుంటే ఉదయం లేచి చేసుకుంటాం కాబట్టి బాగా వస్తుంది.
మమ్మీ నేను చూడు ఎన్ని కోసినాను.
అట్లా చేయండి. ఏనా? అయ్యో నువ్వు చాలా కోసినావు నాన్న, నాకన్నా ఫాస్ట్ కాదు, అమ్మమ్మ ఇచ్చింది కదా నీకు, అందుకు నువ్వు అంత కోసినావు.
అవును మమ్మీ, ఇదిగో
చూడండి ఎంత కోసినామో, చాలా అయితే కోసినాం.
నేను కూడా కోసిన.